అందరికీ నమస్కారం. తిరుపతి లోక్సభకు జరగనున్న ఉప ఎన్నికల పేరు చెబితేనే వైఎస్ఆర్ పార్టీకి భయం గుబులు ప్రారంభమైంది. ఇక్కడ తెలుగుదేశం అభ్యర్థిగా పనబాక లక్ష్మి గారు పోటీ చేస్తారంటేనే వాళ్ళకు జ్వరం కాస్తోంది. దానికి తార్కాణాలు చాలా చెప్పచ్చండి. గత 3-4 రోజులుగా టీడీపీ అభ్యర్థి పనబాక లక్ష్మి గారు పోటీ చేయరని, లేదా ఆమె ఇంకొక పార్టీలోకి జంప్ అవుతారని, ఆమె ఫోనే తీయడం లేదంటూ విజయసాయి రెడ్డి గారు వారి అనుచర గణం సోషల్ మీడియాలో విపరీతంగా వదంతులను సృష్టిస్తున్నారు, తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. తమకు అనుకూలంగా ఉన్న కొన్ని పత్రికల్లో ప్రత్యేకంగా వ్యాసాలు కూడా రాశారు, ఆమె పోటీ చేయదని, ఆమె భయపడుతోందని. అయ్యా విజయసాయి రెడ్డి గారు, మీరు అడ్డదారిలో రాజ్యసభకు ఎన్నికయ్యారు. పనబాక లక్ష్మి గారు పార్లమెంటు సభ్యురాలుగా, అంటే లోక్సభకు ఎన్నికై ప్రజల చేత ఎన్నుకోబడి దేశంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన పార్టీలో పనిచేశారు. 10 సంవత్సరాలు కేంద్ర మంత్రిగా పనిచేసిన వ్యక్తిని భయపడుతున్నారంటారా? 13 జిల్లాలకు ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారికి అంత ధైర్యం ఉంటే మొత్తం భారతదేశానికి మంత్రిగా చేసిన పనబాక లక్ష్మి గారికి ఎంత ధైర్యం ఉంటుందో ఆలోచించండి. అంతే తప్ప మీ భయాన్ని మా పార్టీ వాళ్ళకి పూసే ప్రయత్నం చేయకండి. ఖచ్చితంగా ఇక్కడ పనబాక లక్ష్మి గారు కనీసం 40-50 వేల ఓట్ల మెజారిటీతో గెలుస్తారన్న విషయం వైకాపాకు తెలుసు. అందుకే భయపడి అభ్యర్థులు మార్చి, అభ్యర్థులు ఎవరు పెట్టాలో తెలియక మీరు భయపడుతూ ఎర్రచందనం డబ్బులతోనో లేకపోతే ఇంకొక చోట సంపాదించిన అక్రమ సంపాదన ఖర్చు పెట్టే వ్యక్తుల కోసం వెతుక్కుంటున్న మీరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పైన లేనిపోని ప్రచారాలు, దుష్ప్రచారాలు చేయకండి. ఆమె చాలా ధైర్యంగా ఉంది. త్వరలో ఎన్నికల శంఖారావం పూరించడానికి సిద్ధంగా ఉంది. మీరు తట్టుకోగలిగితే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు తట్టుకోండి. ఖచ్చితంగా ఇప్పటికే మీకు తెలుసు, 7 అసెంబ్లీ సెగ్మెంట్లలో దాదాపుగా 6 చోట్ల మీ పార్టీ ఎంత బలహీనమైందో మీకు తెలుసు. రానున్న ఎన్నికల్లో 2014 నాటి ఫలితాలు పునరావృతం అవుతాయి.
ఆ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఈ పార్లమెంటరీ నియోజకవర్గం పరిధిలో ఉన్న 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 4 తెలుగుదేశం గెలుచుకున్నాం, 3 మాత్రమే వైఎస్ఆర్ పార్టీకి వచ్చాయి. ఆ విషయాన్ని మీరు గుర్తించండి. మొత్తం ఓట్లని ఆ రోజుల్లో లెక్క పెడితే 43,000 పైగా తెలుగుదేశానికి మెజారిటీ వచ్చింది. కాబట్టి ఇక్కడ తెలుగుదేశానికి ఇది పెట్టని కోటలు లాంటి ప్రాంతాలు ఉన్నాయి, నియోజకవర్గాలు తప్పక మేము గెలుపొందుతాం. కాబట్టి అనవసరమైన ప్రచారాలు చేస్తూ విజయసాయి రెడ్డి గారు లేకపోతే సోషల్ మీడియాలో ఎందుకు ఆ తపన? సత్తా ఉంటే రండి, వచ్చి తేల్చుకోండి, తిరగండి. ఇప్పటికే మీరు ఎమ్మెల్యేలు మంత్రులకంతా ఇన్ఛార్జీలు ఇచ్చి ఎవరెక్కడ గొడవలు చేయాలి, ఎక్కడ అక్రమంగా చేయాలి అని కుయుక్తులతో వ్యవహారాలు చూస్తున్నారు తప్ప సానుకూలంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు ఎదుర్కొనే ధైర్యం మీకుంటే ప్రచారానికి రండి, అంతే తప్ప దుష్ప్రచారాలు చేయొద్దని విజ్ఞప్తి చేస్తూ సెలవు.